నమస్కారం ప్రజలారా. మా జగనన్నను 175 175 స్థానాలు గెలిపించుకోవాలా, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలిపించుకోవాలని కంకణం కట్టుకొని పనిచేసేటువంటి మనిషిని కాబట్టి నేను అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మాకు పుష్కలంగా వివేకం సార్ గారి ఆశీస్సులు, అదేవిధంగా రాజన్న గారి ఆశీస్సులు, రాజారెడ్డి తాత ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మా ఆయన ఖచ్చితంగా 175కి 175 గెలుస్తాడు. అదేవిధంగా చూసుకుంటే ఈ పేపర్ క్లిప్పింగ్ అయితే వచ్చింది ఈనాడులో. సరే, దాన్ని కూడా ఒకసారి మా ఆయనకు డ్యామేజ్ జరిగేట్టుగా ఉండాది కాబట్టి నేను ఇప్పుడు ఇది తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క ycp కార్యకర్త కూడా మన వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి అని తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకి అయితే పదాం ప్రజలారా. రాష్ట్రం అంతర్జాతీయ డ్రగ్ ముఠాల అడ్డా అంటే మన భారతదేశంలో ఎక్కడెక్కడ జరగలేదు, కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే అంతర్జాతీయ డ్రగ్ ముఠాల అడ్డాగా మారిందని చెప్పి చెప్తున్నారు. సరే, ఏడ మారింది? 25,000 కేజీలు తెప్పించిన మాట వాస్తవం, అది బయటపడింది కాబట్టి బయట పన్నాటి ఎన్ని అయినాయో, మా పార్టీ వాళ్ళు ఎన్ని తెచ్చినారో, మా పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడ అమ్మినారో అది మీకు తెలుసా? తెలియదు. కాబట్టి దీన్ని నేనైతే తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈసారి డ్రగ్ అంతర్జాతీయ ముఠానే ఇంక వేరేగా ఉంటుంది. 2024లో వచ్చేటువంటి మా యొక్క ఆలోచన విధానం కావచ్చు, మాకు వచ్చే సీట్లు బట్టి 175 గెలుస్తాం కాబట్టి గెలిచిన తర్వాత ప్రణాళిక అయితే వేరేగా ఉంటుందని తెలియజేసుకుంటా ఉన్నా. విదేశాల నుంచి టన్నుల కొద్దీ నిషేధిత మత్తు పదార్థాల దిగుమతి. అవును, దించుకుంటాం. ఏ ఇప్పుడు మీకు వచ్చిన బాధ ఏంది? దించుతాంరా, ఏం మీ బాధ? జగన్ జమానాలో ఉధృతంగా సాగిపోతున్న వ్యవస్థీకృత దందా అంటే ఏ దందా అయినా కావచ్చు, ఏ దందా అయినా కావచ్చు, గంజాయి కావచ్చు, మద్యం కావచ్చు, అక్రమ రవాణాలు కావచ్చు, ఎర్రచందనం అక్రమ రవాణా కావచ్చు, ఏదైనా సరే దో నంబర్ కామ్ చాయే తో ఆంధ్రా పే ఆ జాओ, మే బులా రహా హూం ఆప్కో. బ్రెజిల్ నుంచి వచ్చిన డ్రగ్ పరిమాణం 5,000 కిలోలు ఉంటుందని అంచనా, వాటి విలువ వేల కోట్లు. అవును, వేల కోట్లే, లక్షల కోట్లు కూడా దొరుకుతుందేమో. ఏంది 25,000 టన్నులు అంటే మామూలు మాటలా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎక్కడైనా సరే ఏ ముఖ్యమంత్రి అయినా మన భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే ఇంత సాహసం కానీ ఇంత ధైర్యం కానీ చేసినాడా? అదే ఒక మన రాజన్న బిడ్డ అంటే, అదే మన జగనన్న అంటే అంత ధైర్యంగా ముందుకు పోతాడు. రాష్ట్రం అంతర్జాతీయ డ్రగ్ ముఠాల అడ్డా. ఆ గతంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి విజయవాడకు, ఇప్పుడు బ్రెజిల్ నుంచి విశాఖకు. అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా 25,000 కోట్ల హెరాయిన్, అంటే 25,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి హెరాయిన్ అయితే గతంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి విజయవాడకు తెచ్చినారు. దీని ఎక్క మనం ఏమిరా స్వామి, యాడా మనము బయట ఎక్కడ దొరకదు ఈ మాదిరి. భారతదేశంగా ప్రపంచంలో ఏడ దొరకదు బా. ఆంధ్ర రాష్ట్రంలో దొరికేటువంటి ఫెసిలిటీలు, ఆంధ్ర రాష్ట్రంలో దొరికేటువంటి మత్తు పదార్థాలు ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకవు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా అభివృద్ధి చేయలేదు, జగన్ వచ్చినాక అభివృద్ధి చేయలేదు, జగన్ వచ్చినాక అభివృద్ధి చేయలేదు అంటారు. ఇదంతా అభివృద్ధి కాదు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి విజయవాడకు హెరాయిన్ తేవటం ఏంది? అభివృద్ధి కాదు అది. ఎంత దూరం ఎదిగినా మనము అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకొని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అయినా ప్రతి ఒక్కరు కూడా ఏపీలో నిఘా ఎన్ఫోర్స్మెంటు ఏజెన్సీలు పట్టించుకోవనే ధీమా. అంటే మనం ఏడు అధికారంలో ఉంటే ఎవడు పట్టించుకుంటాడో? ఉండేది ఎవడుడా? పులివెందుల పులి కదో. ఎవడైనా సరే నీకు అడ్డు మాట్లాడతారా? ఎవరిని ఎదురుకొచ్చి మాట్లాడగలుగుతారా? మాట్లాడే సాహసం చేస్తారా పోనీ అని అడుగుతా ఉండా. మాట్లాడే సాహసం చేస్తుంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి విజయవాడకు హెరాయిన్ వచ్చుండేది కాదని ఈ సందర్భంగా మరొకసారి నేను తెలియజేస్తా ఉండా. పట్టుబడిన హెరాయిన్, కొకైన్ వంటి ఖరీదైన మాదక ద్రవ్యాలు, పట్టుబడిన వాటిలో హెరాయిన్, కొకైన్ వంటి ఖరీదైన మాదక ద్రవ్యాలంట. అవును, ఖరీదే అవుతే ఏ మిమ్మల్ని ఎవడు మిమ్మల్ని తినమన్నాడా హెరాయిన్, కొకైనా? మీరు మందు తాగని, మందు తాగి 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 మందు ఎక్కుకుంటే గంజాయికి పోండి, గంజాయి కూడా పనిచేయలేదంటే హెరాయిన్కి రండి అని అన్న డెవలప్ చేస్తూ ఉంటే రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతిపక్ష నాయకులు అంటారు డెవలప్ చేయలేదు, డెవలప్ చేయలేదని. మీరు ఏమన్నా తెప్పించినారా ప్రజల నుంచి కొకైన్, హెరాయిన్, డ్రగ్స్ ఏమన్నా? మా వాడు తెప్పించినాడు. మీరు ఎందుకు అభివృద్ధి చేయాలా? రాష్ట్రాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తూ ఉంటే మీరందరూ కూడా అభివృద్ధి చేయలేదంటారా? భారత మార్కెట్లో హెరాయిన్ కిలో 8 కోట్ల పై మాటే. అంటే ఒక కిలో హెరాయిన్ 8 కోట్లు అంట బా. అంటే 25,000 కోట్లు అంటే ఏంది మాటలు? 8 కోట్లు ఏడా, 25,000 కోట్లు ఏడా? ఇది కథ ఏంది? ఓరే స్వామి, ఇందుకు కదా మేము మళ్ళీ 175 175 గెలుస్తుంది. ఎందుకంటే ఇందుకే ఆఫ్ఘనిస్తాన్ నుంచి విజయవాడకు 25,000 కోట్ల హెరాయిన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇరాన్ మీదుగా సెమీ. ఓయమ్మా, ఇదేనైనా మా ఇది మేము ఎక్కడరా స్వామి మీరు? నేను ఒక్కటే చెప్తున్నా, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇరాను, ఇరాన్ మీదుగా భారత్. బా ఏమి చేశారబ్బా. అధికార పార్టీ పెద్దలు, నాయకులు ప్రమేయం తేలాల్సిందే. ప్రజలారా, నేను ఒకటి తెలియజేస్తా ఉండా, ఇదంతా మామూలే, మాకు ఏం మేము పెద్ద పట్టించుకోము, మా పార్టీ వాళ్ళు కూడా ఏం పెద్దగా పట్టించుకోరు, దీని గురించి ఎవరు కూడా బయటకు వచ్చి కూడా మాట్లాడరు, అది వేరే విషయము. పోతే మా ఆంధ్ర రాష్ట్రము, మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చెందలేదు అంటున్నారు. ఎవడైనా గత పాలకులు ఎవరైనా సరే బ్రెజిల్ నుంచి డ్రగ్స్ తెప్పించినారా? ఆఫ్ఘనిస్తాన్ నుంచి విజయవాడకు 25,000 కోట్లు పెట్టి హెరాయిన్ తెప్పించినారా? ఇది అభివృద్ధి చెందడం కాదా? ఇంతకన్నా మన రాష్ట్రాన్ని ఎవడు అభివృద్ధి చేయగలుగుతాడని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మా అన్నకు పుష్కలంగా వివేకానందం సార్ గారు ఆశీస్సులు ఉన్నాయి. మేము తప్పకుండా అయితే 175కి 175 గెలుస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం.